బీసీ హక్కుల సాధన కోసం చట్టం, న్యాయం, రాజ్యాంగం తెలిసిన ఓబీసీ న్యాయవాదులు ముందుండాలని ఐఎల్పీఓ రాష్ట్ర అధ్యక్షులు పొన్నం దేవరాజ్ అన్నారు. బీసీ హక్కుల సాధన ఉద్యమంలో ఓబీసీ న్యాయవాదులను భాగస్వాములను చేయడం కోసం ఈ నెల 25న hyderabad లో నిర్వహిస్తున్న తెలంగాణ రాష్ట్ర స్థాయి ఓబీసీ న్యాయవాదుల సదస్సును పెద్ద ఎత్తున హాజరై జయప్రదం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. వేములవాడ బార్ అసోసియేషన్లో బార్ అధ్యక్షులు Gudise Sadanandam, AGP Anil, general secretary Rajinikanth, senior న్యాయవాదులు సత్యనారాయణ, మాజీ అధ్యక్షులు సుధాకర్ అధ్యక్షతన మంగళవారం జరిగిన సమావేశంలో పాల్గొని మాట్లాడారు.
మరి ఓబీసీ అనేది ఇది చాలా రోజుల నుండి మేము మన అంతకుముందు పెద్దలు
ఉన్నదే షుగర్.
పాపులేషన్ నుండి 1931 నుండి ఇది పోరాటం జరుగుతూనే ఉంది. దీంట్లో భాగంగా ఈరోజు మన అడ్వకేట్ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం వేములవాడ కోర్టు నుండి కూడా మేము ఇక్కడ నుండి మా వంతుగా మేము వచ్చి ఆ యొక్క సభను విజయవంతం చేయడానికి కృషి చేస్తామని హామీ ఇస్తూ, అదేవిధంగా గత నేను కొత్తగా ప్రెసిడెంట్ అయినాక 7వ తారీఖు ఏప్రిల్లో ఇక్కడ సిరిసిల్ల జిల్లాలో మా వేములవాడ సిరిసిల్లాలో మంచి మీటింగ్ ఏర్పాటు చేసి మా అడ్వకేట్స్కు మీ వంతుగా కొత్త చట్టాలపైన అవగాహన కల్పించినందుకు ముందుగా మీ అందరికీ ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తూ, అదేవిధంగా ఈ యొక్క సభను కూడా మేము సక్సెస్ఫుల్ చేస్తామని మీకు సభాముఖంగా తెలియజేస్తూ ముగిస్తున్నాం.